శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ముక్కోటి ఏకాదశి కథ. మురాసుర వధ. పూర్వం మురాసురుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. ఇతడు తన అపారమైన బలంతో దేవతలను, ఋషులను, మానవులను తీవ్రంగా బాధించేవాడు. మురాసురుడి అరాచకాలు తట్టుకోలేక దేవతలంతా కలిసి పరమేశ్వరుడి వద్దకు వెళ్లి తమ బాధలను చెప్పుకున్నారు. శివుడు వారిని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లమని సలహా ఇచ్చాడు. దేవతలు వైకుంఠానికి చేరుకుని తమ మొరను విష్ణుమూర్తికి విన్నవించుకున్నారు. యుద్ధం మరియు శక్తి రూపం. మురాసురుడు దేవతలను తరుముతూ వైకుంఠం వరకు వచ్చాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో సుమారు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేశారు. అయినప్పటికీ మురాసురుడు చాలా బలవంతుడు కావడంతో విష్ణువుకు విశ్రాంతి అవసరమైంది. విష్ణువు యుద్ధాన్ని ఆపి హిమాలయ పర్వతాలలోని బదరికాశ్రమం సమీపంలో ఉన్న సింహావతి అనే గుహలోకి ప్రవేశించి యోగనిద్రలోకి వెళ్లారు. ఏకాదశి దేవి ఆవిర్భావం. మురాసురుడు విష్ణువును వెతుక్కుంటూ ఆ గుహ వద్దకు వచ్చి నిద్రిస్తున్న విష్ణువును సంహరించడానికి కత్తి ఎత్తాడు. సరిగ్గా అదే సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక అద్భుతమైన తేజోమయ శక్తి రూపం ఒక స్త్రీ రూపంలో ఆవిర్భవించింది. ఆమె మురాసురుడితో భయంకరంగా పోరాడి తన శక్తితో పదునైన ఆయుధాలతో ఆ రాక్షసుడిని సంహరించింది. ఈ అద్భుత విజయం సాధించిన రోజు శుద్ధ ఏకాదశి. వరాల ప్రదానం. యోగానిద్ర నుండి మేల్కొన్న విష్ణుమూర్తి మురాసురుడు చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఆ స్త్రీ రూపం జరిగినదంతా విష్ణువుకు వివరించింది. విష్ణువు ఆమె పరాక్రమానికి సంతోషించి, ఓ పుణ్యమూర్తి, నువ్వు నా శరీరం నుండి పుట్టావు కాబట్టి ఇక నుండి నువ్వు ఏకాదశి అనే పేరుతో ప్రసిద్ధి చెందుతావు. ఈ రోజు నువ్వు మురాసురుడిని సంహరించావు కాబట్టి ఈ రోజు నుండి మురాసురుడితో పాటు రాక్షస స్వభావాలు కూడా నాశనం అవుతాయి అని వరం ఇచ్చారు. అప్పుడు ఏకాదశి దేవి విష్ణువును వేడుకుంటూ, స్వామి, ఈ రోజు ఉపవాసం ఉండి మిమ్మల్ని పూజించే వారికి మోక్షం మరియు సుఖశాంతులు లభించేలా అనుగ్రహించండి అని కోరింది. ఆమె కోరికను మన్నించిన విష్ణుమూర్తి, ఈ రోజున ఉపవాసం ఉండి నా భక్తులు నన్ను పూజిస్తే వారికి అన్ని పాపాల నుండి విముక్తి లభిస్తుంది. ముక్కోటి దేవతలు నన్ను పూజించే ఈ రోజున నన్ను దర్శించిన వారికి ఉత్తమ గతులు లభిస్తాయి అని వరం ఇచ్చారు. వైకుంఠ ద్వార దర్శనం. ఈ రోజున వైకుంఠం నుండి భూమికి వైకుంఠ ద్వారం లేదా ఉత్తర ద్వారం తెరచుకుంటుంది. ఈ ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శిస్తే మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ముక్కోటి దేవతలు. ఈ రోజున ముప్పై మూడు కోట్ల దేవతలు వైకుంఠంలో స్వామిని దర్శిస్తారని, అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు ఉపవాసం ఉండి విష్ణువును పూజించడం వల్ల సకల పాపాలు తొలగి పుణ్యం లభిస్తుంది.
విశిష్ట ఆచారాలు. వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు ప్రధానంగా పాటించే నియమాలు.
ఉత్తర ద్వార దర్శనం. ఈ రోజున వైష్ణవాలయాలలో వైకుంఠ ద్వారం, ఉత్తర ద్వారం తెరుస్తారు. ఈ ద్వారం గుండా వెళ్లి స్వామిని దర్శించుకుంటే పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది. ఉపవాసం. రోజంతా ఆహారం తీసుకోకుండా భగవంతుని ధ్యానంలో గడుపుతారు. జాగరణ. రాత్రంతా నిద్రపోకుండా విష్ణు సహస్రనామ పారాయణం లేదా భజనలు చేస్తారు.